హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో మంచి హెల్దీ ఉప్మా రెసిపీని మీకు షేర్ చేసుకోబోతున్నాను. బీపీ, షుగర్ ఉన్నవాళ్ళు అలాగే వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వారు ఈ ఉప్మాను తినొచ్చండి. ఇప్పుడు ఈ రాగి ఉప్మాని ఎలా చేసుకోవాలో ఇక్కడ చూద్దాం. ముందుగా ఒక ప్యాన్లోకి ఇక్కడ ఒక కప్పు వరకు రవ్వను తీసుకుంటున్నాను. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాల వరకు రవ్వని వేయించుకోవాలండి. ఒక రాగి పిండితోనే ఉప్మా చేస్తే అంత టేస్ట్గా ఉండదండి. ఇలా రవ్వతో కలిపి చేసుకోవాలి. ఒక కప్పు వరకు రాగి పిండిని తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో రాగి పిండిని తీసుకుంటున్నాను. అలాగే రవ్వ, రాగి పిండి రెండు బాగా వేగే వరకు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా వేయించి చేసుకోవడం వల్ల ఉప్మా మంచి టేస్ట్ వస్తుంది. ఇది వేగిపోయిన తర్వాత దీన్ని ప్లేట్లోకి వేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ వరకు పల్లీలు వేసుకొని ఇవన్నీ వేగే వరకు వేయించుకోవాలి. నెయ్యి ఇష్టంగా తినేవారైతే ఉప్మాని నెయ్యితో కూడా చేసుకొని తినొచ్చండి. కానీ నేను ఇక్కడ మొత్తం ఆయిల్ వేసి చేస్తున్నాను. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 7-8 వరకు కాజులని, దీంట్లోనే కొంచెం అల్లం ముక్కని చిన్నగా కట్ చేసి వేసుకొని, ఒక 4-5 పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలి. ఇక్కడ ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న ముక్కల్లాగా కట్ చేసి తీసుకున్నాను. కొద్దిగా కరివేపాకు వేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకొని వీటన్నిటిని ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగే వరకు వేయించుకోవాలండి. ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చిని కొంచెం వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 2 టమాటాలని ఇలా చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని వేసుకొని టమాటా ముక్కలు మెత్తగా ఉడికే వరకు ఉడకనివ్వాలి. మీరు ఇందులో అల్లం ముక్కలు కానీ కాజులు కానీ వేసుకుంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. ఇలా టమాటా ముక్కలు మెత్తగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఏ కప్పుతో అయితే రవ్వని పిండిని తీసుకున్నామో అదే కప్పుతో 4 కప్పుల నీళ్ళని తీసుకుంటున్నాను. నేను ఇక్కడ మొత్తం 2 కప్పుల రవ్వ పిండిని తీసుకున్నాను కాబట్టి 4 కప్పుల నీళ్ళని తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకొని ఈ నీళ్ళని బాగా మరిగించుకోవాలి. ఇక్కడే ఒకసారి ఉప్పు టేస్ట్ చేసి వేసుకోండి. ఇక నాకు ఒక 3-4 నిమిషాల వరకు నీళ్లు బాగా మరిగిపోయాయండి. ఇప్పుడు నీళ్లు మరిగిన తర్వాత దీంట్లో కొద్ది కొద్దిగా రాగి పిండి అలాగే రవ్వను పోసుకుంటూ కలుపుకోవాలి. ఎక్కడా ఉండలు లేకుండా మొత్తం మిక్స్ చేసుకోవాలండి. ఇక్కడ నేను తీసుకున్న రవ్వ పిండికి ఇందులో పోసిన నీళ్లు కరెక్ట్గా సరిపోయాయండి. ఇలా ఎక్కడా ఉండలు లేకుండా మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఒక 5 నిమిషాల వరకు ఉడికించుకోవాలి.
ఇక నేను ఒక 5 నిమిషాల వరకు ఉప్మాని ఉడికించుకున్నానండి. దీనిపై నుండి చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకొని కొద్దిసేపు ఉంచి స్టవ్ ఆఫ్ చేసి దించేసి దీన్ని వేడివేడిగా ఉన్నప్పుడే పల్లి చట్నీతో కానీ టమాటా చట్నీతో కానీ సర్వ్ చేసుకోండి. అంతే అండి, ఎంతో హెల్దీ అయిన టేస్టీగా ఉండే రాగి ఉప్మా రెడీ అయిపోయింది. ఇలా ఒకసారి నేను చూపించినట్టుగా తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో కింద కామెంట్ చేయండి. ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.